నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం శంకర్‌పల్లి మండలం ప్రొద్దుటూరు–ప్రగతి రహదారి గత ఇరవై ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురై గుంతలు దుమ్ముతో పూర్తిగా దారుణ స్థితికి చేరింది. ప్రయాణం చేయలేని స్థితిలో ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మా గ్రామానికి రోడ్లు నిర్మిస్తామని నమ్మించి ఎమ్మెల్యే కాలె యాదయ్యను అత్యధిక ఓట్లతో గెలిపించామని, కానీ ఇప్పటికీ రహదారి పరిస్థితి అలాగే ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎంబడే ఎంబడే స్పందించాలి. ఈ రోడ్డు పదిహేను ఏళ్ళ నుంచి మాకు ఇబ్బంది అవుతుంది. శంకర్పల్లికి మొయినాబాద్కు ఇదే మెయిన్ రోడ్డు. జనాలు ఈ పది ఊర్ల జనాలు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికి ఎన్నిసార్లు అని మేము చేయాలి చేసితో డోజర్లతోని పోలేకపోతున్నాం ఈ దారిలో మొత్తం. మీరు కూడా తిరుగుతారు ఎమ్మెల్యే గారు ఎప్పటికి వారంలో రెండు రోజులు. ఈ రోడ్డు మొత్తం ఇది ఇలా ఉంటే ఎలా? మీరు ఎంబడే స్పందించాలి.
పదిహేను సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే గారు, చేవెళ్ల కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు మా ఊరి కోసం ఒక్క రూపాయి గిట శాంక్షన్ చేయలేదు.
అందరి గురించి చెప్పండి. మంత్రి ఇంతకుముందు చేసిన మంత్రుల గురించి కూడా చెప్పండి, అందరి గురించి చెప్పండి.
ఒక్క రూపాయి గిట శాంక్షన్ చేయలేడు. కాబట్టి వెంటనే స్పందించవలసిందిగా మనవి చేస్తున్నాం.
అదే మహేందర్ రెడ్డి మేడం విశ్వేశ్వర పదిహేను
అదేవిధంగా మన సబితా ఇంద్రారెడ్డి గారు గిట్ట ఇరవై సంవత్సరాల నుంచి చేవెళ్ల కాన్స్టిట్యున్సీ కుండ్రు కాబట్టి దయచేసి వాళ్ళు గిట్ట వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
బాబాయ్ నువ్వేం
ఏది వచ్చింది కదా?
ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు మన ఊరు ద్వారానే గెలుస్తుండు. ఈసారి కూడా పొద్దుటూరు లేకపోతే ఎమ్మెల్యే గారు లేరు. దయచేసి ఈ రోడ్డును చూసి, ఆయన కూడా తిరుగుతుంటాడు ఇక్కడ, అన్యదా వీళ్ళు మాట్లాడరు వాళ్ళు మాట్లాడరు అని మనసుల మీద కోపం పెట్టుకోకుండా, ఊరు మీద కోపం లేకుండా మంచిగా అభివృద్ధి పదంలో నడవాలి ఊరు అంటే ఈ రోడ్డు చేయాలి. నీకు కూడా మంచి పేరు ఉంటుంది, మీకు ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాం. అసలు మీరు ఇప్పుడు మాకు రుణపడిర్రు, మీరు మా మేము మీకు రుణపడి ఉంటాం ఇప్పటి సంది. ఇప్పుడు అయితే మీకు మీరు మాకు రుణపడి ఉన్నారు, ఎందుకంటే మేము అత్యధిక మెజార్టీ మా ఊరు నుంచి ఇచ్చేపటికి మీరు ఇవాళ ఎమ్మెల్యే, లేకపోతే మీరు ఇవాళ ఎమ్మెల్యే లేరు. కాబట్టి దయచేసి ఈ పనిని చేయాలి. ఒక పదిహేను రోజుల్లో మీరు స్టార్ట్ చేపిస్తారని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాం వేడుకుంటున్నాం అది చేస్తారని కోరుకుంటున్నాం.